తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వం నేచర్ ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. అక్కడ ఉదయనిధి స్టాలిన్ కానీ, లేకపోతే రాజా కానీ, లేదా స్వయానా ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ కానీ, వీళ్ళందరూ కూడా హిందూ ధర్మంని ఒక చాలా పద్ధతిగా గోడ కడుతున్నట్లుగా కూల్చుతూ ఉన్నారు. గోడ కడుతున్నట్లుగా కూల్చుతున్నారు అన్నమాట. ఇప్పటికే ఆలయాల్లో పూజారుల రిక్రూట్మెంట్ కూడా గవర్నమెంటే చేస్తోంది. వాళ్ళకి అసలు పూర్వ సంస్కారాలు ఉన్నాయా, వాళ్ళు పుట్టి పెరిగింది దేని ఆధారంగా, ఇటువంటి శ్లోకాలు లేకపోతే వేదాలు లేకపోతే సంబంధిత గ్రంథాలు అధ్యయనం చేశారా లేదా అనవసరం. సేమ్ లైక్ రిజర్వేషన్ మోడల్లోనే అది కూడా రిక్రూట్మెంట్ చేస్తున్నారు. తద్వారా ఎన్నో ఆలయాల్లో రకరకాల కాంట్రవర్సీలు వస్తూ ఉన్నాయి. కాంట్రవర్సీలు వచ్చినప్పుడేమో బ్రాహ్మణులు, బ్రాహ్మణ పూజారులు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అటు నెరేట్ బిల్డ్ చేస్తున్నారు. కానీ ఆ రిక్రూట్ చేసినటువంటి ఈ వ్యవస్థ ఎవరిది అంటే డిఎంకే వ్యవస్థ. అలా ఒక దాడి సాగుతూ ఉంటుంది. మరోవైపు ఇండిపెండెంట్గా ఉన్నటువంటి దేవాలయాలు మన తమిళనాడులో చాలానే ఉన్నాయి. వాటన్నింటినీ కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. ఎన్ఫోర్స్మెంట్ పరిధిలోకి తీసుకొని గుత్తాధిపత్యం చెలాయించడానికి కేవలం డబ్బులు గుంజటం, తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం, వీళ్ళకి కావాల్సిన పూజారులను పెట్టుకోవడం, తద్వారా ఇంకా మొత్తం నాశనం చేయడం తప్ప ఇంకేమీ లేదు. ఇది ఇమీడియట్గా మనకు కనిపించదు. ఒక 10-15 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఎలాగైతే పెరియార్ అనే ఒక విష సంస్కృతి వ్యాప్తి చెందిందో అలాగే హిందూ ధర్మం కూడా నాశనం అయిపోతుంది. అలాగే ఎరాడికేటింగ్ ఆఫ్ సనాతన ధర్మ అన్నాడు ఉదయనిధి స్టాలిన్. రాముడెవరు, రాముడిని నేను పూజించను అంటూ పూజించమని ఎవడు అడగలా, అట్లా అనాల్సిన అవసరం కూడా లేదు కదా, ఏ రాజా అన్నాడు. ఇలా జరుగుతూ ఉందా రాష్ట్రంలో ప్రస్తుతానికి. అంతేకాకుండా మనం మాట్లాడుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఎన్నో పురాతన ఆలయాల్ని కూల్చేస్తూ ఉన్నారు. 500-600 సంవత్సరాల ఆలయాల్ని కూడా ఇమీడియట్గా నోటీసులు గీటీసులు ఏంలా కూల్చేయడమే. ఇదే జరుగుతుంది. తాజాగా మరొకటి అలాంటి కేసే కనిపిస్తోంది. తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వం హిందూ ధర్మంపై తన పాశవిక దాడిని కొనసాగిస్తూనే ఉంది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డిఎంకే విధానాలు, మంత్రులు, ఎమ్మెల్యేల ఉపన్యాసాలన్నీ కూడా హిందూ వ్యతిరేకతతో ఉన్నవే. అక్కడి ఆలయాలపై కూడా స్టాలిన్ సర్కార్ అంతే పాశవికంగా వ్యవహరిస్తూ ఉంది. తాజాగా డిఎంకే ప్రభుత్వం రాత్రికి రాత్రి హిందూ దేవాలయాన్ని కూల్చేసింది. చెన్నైలోని మింట్ స్ట్రీట్లో ఉన్నటువంటి శతాబ్దాల నాటి వేద వినాయగర్ ఆలయాన్ని రాత్రికి రాత్రి కూల్చేసింది. దీనిపై యాజ్ యూజువల్గా హిందువులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. అంతవరకే. హిందూ మున్నాని వంటి హిందూ గ్రూపుల నుంచి నిరంతరం వ్యతిరేకత వ్యక్తమవుతున్నా ఇది జరిగిపోయింది. స్టాలిన్ సర్కార్ అవేమీ పట్టించుకోలేదు. స్టాలిన్ హిందూ సంప్రదాయాలను, దేవాలయాలను నిరంతరం టార్గెట్ చేస్తూనే ఉన్నాడు. హిందూ మున్నాని స్థానిక హిందువుల కథనం ప్రకారం చిన్న కడంగమల్ ఆలయానికి సమీపంలో ఉన్న వేద వినాయగర్ ఆలయం 1955 నుంచి ఉంది. క్రమం తప్పకుండా పూజాధికారులు జరుగుతున్నాయి. మొదట విఎన్ దేవయాని అమ్మాళ్ అర్చన నిర్వహించేవారు. ఈమె మరణం తర్వాత ఆలయ పర్యవేక్షణకు ఇంద్రకుమార్ అనే వ్యక్తిని నియమించారు. ఈయన దేవాలయ నిర్వహణ సరిగ్గా చేయడం లేదు అని చెప్పేసి, ఆస్తుల పరిరక్షణ కూడా సరిగ్గా చేయడం లేదని చెప్పేసి హిందూ మున్నాని ఆరోపిస్తూనే ఉంది ఒక పక్క. దానికి పరిష్కారం చూపించకుండా ఏకంగా దేవాలయాన్ని కూల్చేశారు. ఈ నెల 7న హిందూ మున్నాని దేవాలయ కూల్చివేతపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఒక ఎక్స్ ఖాతాలో ట్వీట్ కూడా చేసింది. ఖండిస్తున్నామని చెప్పి, ఈ ఆలయం మాది, ఆస్తులు మావే అని చెప్పుకునేవారు ఈ పనిచేశారు, ఈ చర్యను ఖండిస్తున్నామని చెప్పి పేర్కొంది. ప్రజల మనోభావాలు, సంప్రదాయాలు, విజ్ఞప్తులను ఏమాత్రం పట్టించుకోకుండా ఆలయాన్ని రాత్రికి రాత్రే కూల్చేశారు అని చెప్పేసి ఆవేదనను వ్యక్తం చేసింది, ఆగ్రహాన్ని తెలిపింది. అయినా హిందువులు తమ నిరసనను శాంతియుతంగానే నిర్వహించారు. ఇక్కడ ఇదే వేరే మతానికి సంబంధించినటువంటి ఇష్యూ అయి ఉంటే గనక రాష్ట్రం తగలబడిపోయి ఉండేది. తమిళనాడు ప్రభుత్వం కేవలం హిందూ దేవాలయాలను మాత్రమే కూల్చివేస్తోంది, వాటిని లక్ష్యంగా చేసుకుంటోంది. ఇందులో ఎటువంటి డౌట్స్ లేవు.